సీసీ న్యూస్ కి స్వాగతం. నేటి వార్తా విశేషం.
సమాజ సేవనే పరమావధిగా భావించి ఎంతో కొంత సమాజానికి సేవ చేయాలి, కుటుంబానికి ఒక్కటే కాదు ఈ సమాజానికి కూడా మనం కొంత ఫలాలను అందించాలని ఎంతో మహానుభావులు కొంత వాళ్ళు సంపాదించిన దాంతో ప్రజాసేవకు నిమగ్నం చేస్తూ అటువంటి సేవా సంస్థల్లో ఏర్పడినటువంటి సంస్థ ఈ రోటరీ సంస్థ. మాధవ సేవ కంటే మానవ సేవ గొప్పది. మానవ సేవలో కూడా ఆరోగ్యం, ఆక్సిజన్ అందించేటువంటి చెట్లు, నీడనిచ్చే బస్ షెల్టర్లతో స్టార్ట్ అయినటువంటి ఈ రోటరీ సంస్థ ఈరోజు కావలి యూనిట్ ఆధ్వర్యంలో డయాలసిస్ యూనిట్ దాకా ఎదగటం కావలి రోటరీ ప్రతినిధులందరినీ కూడా పేరు పేరున అభినందిస్తున్నాం. ఈ సందర్భంగా రోటరీ అధ్యక్షులు సులోచనమ్మ గారు, అదేవిధంగా నిర్వాహకులు మాధవరెడ్డి గారు, ముఖ్యంగా అందరూ కూడా దానం ఇచ్చి ఒక్కరోజుతో బంధాన్ని వదులుకుంటారు. బంధాన్ని భుజస్కంధాల మీద మోస్తున్న ఆనంద్ సూపర్ స్పెషాలిటీ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా దాతలు అందరూ సంపాదిస్తారు, కొద్దిమందికి దానం చేసే గుణం ఉంటుంది. పూచిన ప్రతి పువ్వు దేవుని పాదాలకు తాకదు, ఏ కొద్ది పూలకో దేవుని పాదాలు తాకే అదృష్టం ఉంటుంది. అదే మానవ జన్మలో కూడా అత్యున్నతమైనటువంటి జన్మ మానవ జన్మ. అటువంటి జన్మలో పుట్టి దానం చేయాలనేటువంటి తలంపు రావాలంటే హృదయం నిండా దయ, ధైర్యం, మనస్థైర్యం, నమ్మకం, రేపటి రోజున మళ్ళా సంపాదించుకోగల నమ్మకం అన్ని ఉన్న వ్యక్తే దాతృత్వానికి ముందుకు రాగలడు. 1000 కోట్లు సంపాదించిన పోతూ ఏమి తీసుకోపోలేడు. 10 ఇళ్ళు నిర్మించిన ఒక ఇంటి బెడ్రూమ్లోనే మనం నివసిస్తాం, మిగతా అన్ని పనులు పాలే. కానీ దానం మించిన గుణం, మనసుకి మించిన ధైర్యం కొద్ది మందిగా ఉంటుంది. అటువంటి విధానాన్ని పుట్టుక పుచ్చుకున్న కావలిలో ఎంతో మంది దానకర్ణులు ఉన్నారు. వారిలో ఈ రోజున ఈ రోటరీ క్లబ్ ద్వారా మిత్రులు రమేష్ రెడ్డి గారు, అదేవిధంగా పెద్దలు జాబరావు గారు, ఏడుకొండలు గారు, ఇంకా మూర్తి గారు, అదేవిధంగా శివప్రసాద్ గారు ఎంతో మంది ముందుకొచ్చి ఈరోజు మేము సైతం ఈ ప్రాంత అభివృద్ధిలో పాలు పంచుకుంటాం, మా వంతు మేము కర్తవ్యాన్ని నిర్వర్తిస్తామని చెప్పి నిరంతరం కూడా ముందుకు వస్తున్నటువంటి మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ, ఇంకా మీరు ముందుకు మంచి మంచి కార్యక్రమాలు చేయండి. ప్రతి ఒక్కరిలో భావం ఉంది, ఎంతో కొంత చేయాలనే ఒక తపన ఉంది, కానీ దాన్ని నడిపే నాయకత్వం లేక, కడిపించే మార్గదర్శకుడు లేక చాలా మంది భావాలతో ఆగిపోతున్నారు.